నెల్లూరు సిటీ సింహమైనటువంటి
ఈరోజు జనసేన పార్టీ తరపు నుంచి అందరం కూడా ఈరోజు ఏట్లో పండగ, అదేవిధంగా గొబ్బెమ్మల పండగకి ఈరోజు నెల్లూరు జిల్లాలో పెన్నా నది ఒడ్డు మీద ఈరోజు అందరూ జరుపుకుంటుంటే ప్రజలతో, నెల్లూరు ప్రజలతో అందరూ కూడా మేమందరం కూడా కలిసి వచ్చి ఈరోజు వాళ్ళతో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి నెల్లూరు ప్రజలందరికీ కూడా నేను అందరూ కూడా ఐశ్వర్య ఆరోగ్యాలతో ఆరోగ్యంతో ఉండాలా, దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. రాబోయే ఎన్నికలు కూడా చాలా కీలకం. అందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, అందరూ ఆ భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
గొబ్బెమ్మ పండుగలకి, ఏట్ల పండుగకి మేము రావడం జరిగింది. ఇక్కడ గతంలో ఉన్నట్టు ఏదీ లేదు. గతంలో గత ప్రభుత్వం చాలా స్టాల్స్ ఏర్పాటు చేసి అడుగడుగున మంచినీళ్ళు వసతి, అదేవిధంగా ప్రసాదాలు చాలా చక్కగా ఉండేది. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు మేము ఒక చిన్న స్టాల్ వేసుకొని అక్కడ మేము వచ్చిన అందరికీ మంచినీళ్ళు వసతి కల్పిస్తామంటే లేదు లేదు కుదరదు, అసలు జనసేన వాళ్ళకి అసలు మేము పర్మిషన్ ఇవ్వము అని చెప్పి వాళ్ళు ఇప్పటి వరకు మమ్మల్ని ఆపేశారు. అయినా కానీ మేము చాలా దూరంలో మేము మంచినీళ్ళు వసతి మేము ఏర్పాటు చేశాము. మరొకసారి మన నెల్లూరు జిల్లా అదేవిధంగా మన జనసేన పార్టీ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై.